ఇలా నడవండి.
నే బాగున్నారా?
ఒక కమిషనర్, ఒక చైర్మన్, ఒక పాలకవర్గం తీసుకుంటే కాదు, ప్రతి దాంట్లో కూడా మీ భాగస్వామ్యం ఉన్నప్పుడే జమ్మికుంట పట్టణం శుభ్రంగా ఉంటుంది. కాబట్టి మన అందరం కూడా ప్లాస్టిక్ వ్యవస్థను కూడా తగ్గించుకోవాలి. జమ్మికుంటలో విచ్చలవిడిగా చెత్త కూడా ఎక్కడెక్కడ వేయొద్దు. మనందరం కూడా ఎక్కడి నుంచి వచ్చే పబ్లిక్ అతిపెద్ద మున్సిపల్ కాబట్టి కొన్ని మండలాల నుంచి, కొన్ని విలేజ్ నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి ప్రజలు వస్తారు. కాబట్టి ఎక్కడ కూడా వాళ్ళకి ఇబ్బంది కాకుండా కూడా మనందరం కూడా జమ్మికుంట మున్సిపల్ పౌరులుగా వాళ్ళకు కూడా సహకరించాలి. మనందరం కూడా చెట్లతోని మరి పచ్చదనంతోని జమ్మికుంట మున్సిపల్ను బాగా చూసుకోవాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మా కమిషనర్ గారు, మా మహిళా సంఘాల నేతృత్వంలో పెద్ద ఎత్తున కూడా ర్యాలీ జరుగుతున్న ఇందులో పాల్పంచుకున్న మా మహిళా సంఘాల అందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం.
కమిషనర్ గారు మాట్లాడు, అప్పు తీసుకో, మళ్ళీ మాట్లాడు. నేను.
ప్రజాపాలన వారోత్సవాల భాగంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు జమ్మికుంట పట్టణ పరిధిలో భారీ ఎత్తున మహిళా సంఘాలతో మరియు ప్రజలతో ఒక భారీ ర్యాలీ తీయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీల్లో చేపడుతున్న వినూత్న కార్యక్రమాల్లో ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని పెంపొందించడానికి, ప్రజలు మున్సిపాలిటీతో చేయి చేయి కలపడానికి ఈ యొక్క అవేర్నెస్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మన యొక్క జమ్మికుంట మున్సిపాలిటీని ఒక క్లీన్ సిటీగా, గ్రీన్ సిటీగా, స్వచ్ఛ జమ్మికుంటగా మార్చడానికి పురపాలక సంఘ యొక్క చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు మరియు పాలకవర్గం సిద్ధంగా ఉంది. దీనికి ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలందరూ సహకరించి రాబోయే రోజుల్లో మన యొక్క జమ్మికుంట మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ఒక ఉత్తమ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి సహకరించాలని కోరుతున్నాను. Thank you.